వన్డేల్లో ముక్కోణపు సిరీస్ ఈ మాట విని చాలా సంవత్సరాలైంది. టీ ట్వంటీ క్రికెట్ ఎక్కువైన తర్వాత వన్డేలపై ఆసక్తి చూపకపోవడంతో ట్రై సిరీస్పై ఏ దేశ క్రికెట్ బోర్డు కూడా పట్టించుకోలేదు. అయితే ఈ ట్రయాంగిల్ సిరీస్కు ఆస్ట్రేలియా క్రికెట్ బోర్డు మళ్లీ శ్రీకారం చుట్టడానికి ప్రయత్నాలు చేస్తుంది. అదే జరిగితే ఆస్ట్రేలియాతో పాటు భారత్, పాకిస్తాన్ ఈ ముక్కోణపు సిరీస్లో ఆడతాయి. ఆస్ట్రేలియా సీఈఓ నిక్ హక్లీ ఆస్ట్రేలియా, భారత్, పాకిస్తాన్లతో ముక్కోణపు సిరీస్ని నిర్వహించడానికి ఆసక్తి చూపుతున్నారు. ఈ సిరీస్ను తాము నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపింది. ఆన్లైన్ ప్రెస్ మీట్తో నిక్ హక్లీ మాట్లాడుతూ భారత్, పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్లు చూడడానికి అభిమానులు ఆసక్తి చూపుతారు. ఇరు జట్ల బోర్డులతో అధికారికంగా ఇంకా ఎలాంటి చర్యలు జరపలేదు. ఈ సిరీస్లో పాకిస్తాన్, బంగ్లాదేశ్, భారత్లు ఆడాయి. అంతర్జాతీయ క్రికెట్లో రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో బంగ్లాదేశ్లో ట్రై నేషన్ సిరీస్ జరిగింది. ఈ ట్రయాంగిల్ సిరీస్లో బంగ్లాదేశ్, శ్రీలంక, జింబాబ్వే జట్లు ఆడాయి. ఐసీసీ షెడ్యూల్ ప్రకారం పాకిస్తాన్ వేదికగా రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీ జరగాల్సి ఉంది. రెండు వేల పదిహేడు తర్వాత మొదటిసారి ఈ ఐసీసీ టోర్నీ నిర్వహించనున్నారు. ఈ ముక్కోణపు సిరీస్ ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు మూడు జట్లకు ప్రాక్టీస్గా ఉపయోగపడుతుందని నిక్ హక్లీ తెలిపాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.